దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడినైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ కూడా నా శుభాలు తెలియచేస్తున్నాను. నిన్నటి దినం నుండి మనం ధ్యానిస్తున్నటువంటి దేవుని అధికారమునకు మనం లోబడుటను గురించి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనంలో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నా ప్రియమైనటువంటి స్నేహితులారా, రాయబడినటువంటి ఈ లేఖన భాగంలో మనము మన తండ్రి అయినటువంటి దేవుని అధికారానికి ఒప్పుకున్నప్పుడు మన జీవితంలో జరిగేటువంటి గొప్ప కార్యాల గురించి, మన జీవితంలో దేవుడు కలగచేసేటువంటి వెసులుబాటును గురించి వ్రాయబడి ఉన్నది. దేవుని అధికారమునకు ఒప్పుకొనుట అనేది దేవుని ఆరాధించుటలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశము, భాగము అయి ఉన్నది. మనము దేవుని ఆరాధిస్తున్నాము అంటే ఆయన అధికారానికి ఒప్పుకుంటున్నాము అని. ఆయన అధికారానికి ఒప్పుకున్నటువంటి వారు ఎలాగుంటారో నిన్నటి దినాన దావీదు సౌలు జీవితాన్ని దేవుడు మన ఎదుట జ్ఞాపకం చేశాడు. ప్రియులారా, దావీదు సౌలు నుండి తప్పించుకోవటానికి రమారమి 19 స్థలాలను మార్చినట్లుగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. దావీదు గొల్యాతును చంపిన వానిగాను, సింహాన్ని చంపిన వానిగాను, ఎలుగుబంటిని చంపినటువంటి వానిగాను మనం గమనించగలుగుతాం. సింహం వంటి గుండె కలిగినటువంటి దావీదు సౌలుకు భయపడి పారిపోవట్లేదు, కానీ దేవుని అధికారమునకు లోబడినటువంటి వాడై, దేవుని హృదయము ఎరిగినటువంటి వాడై, సంపూర్ణంగా దేవుని ఆరాధిస్తూ దేవుని అధికారానికి లోబడుచు అతడు సౌలు నుండి దూరంగా పారిపోతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. రమారమి 19 స్థలాలు దావీదు సౌలుకు దూరంగా పారిపోవటానికి వినియోగించినట్లుగా మనం చూడగలుగుతాం. సమూయేలు మొదటి పుస్తకము 23వ అధ్యాయము 24వ వచనం నుండి మనం చదివినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాటల్లో, అంతటా వారు లేచి సౌలు కంటే ముందు జీపునకు తిరిగి వెళ్ళిరి. దావీదును అతని జనులను యోషీమోనుకు దక్షిణపు వైపునున్న మైదానములోని మాయోను అరణ్యములో ఉండగా సౌలును అతని జనులను తన్ను వెదుకుటకై బయలుదేరిన మాట దావీదు విని కొండ శిఖరము దిగి మాయోను అరణ్యమందు నివాసం చేసెను. సౌలు అది విని మాయోను అరణ్యములో దావీదును తరుమబోయెను. అయితే సౌలు పర్వతము ఈ తట్టునను, దావీదును అతని జనులను పర్వతము ఆ తట్టునను పోవుచుండగా దావీదు సౌలు దగ్గర నుండి తప్పించుకొని పోవాలని త్వరపడుచుండెను. సౌలు అతని జనులను దావీదును అతని జనులను పట్టుకొనవలనని వారిని చుట్టుకొని యుండిరి అని వ్రాయబడింది. దావీదు ఇప్పుడు సౌలు చేత చుట్టబడి ఉన్నాడు, చుట్టుముట్టి ఉన్నారు. సౌలు యొక్క సైన్యము దావీదును దావీదు జనులను చుట్టుముట్టినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. సమస్యలు మనం చుట్టుముట్టినప్పుడు కూడా దేవుని అధికారానికి మనం లోబడితే దేవుడు ఎటువంటి కార్యాలు మన జీవితంలో జరిగిస్తారో ఈ వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. సమస్యలు చుట్టుముట్టినాయి, ఇక ఎటు పోలేకుండా దావీదును శత్రువులు చుట్టుముట్టారు. అయితే దావీదు హృదయంలో ఉన్నటువంటి మనస్సు తప్పనిసరిగా దేవుని అధికారానికి లోబడాలి. 19 స్థలాలలో దాగుకుని ఉన్నప్పుడు ఏ విధంగా దేవుని అధికారానికి లోబడ్డాడో ఇప్పుడు అలాగే దేవుని అధికారానికి లోబడాలని కోరుకున్నప్పుడు దేవుడు అతని జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని 27వ వచనంలో మనం చూస్తాం. ఇట్లుండగా దూత ఒకడు సౌలు నద్దకు వచ్చి, నీవు త్వరగా రమ్ము, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి దేశములో చొరబడి ఉన్నారని చెప్పగా సౌలు దావీదును తరుముట మాని వెనుకకు తిరిగి ఫిలిష్తీయులను ఎదుర్కొనబోయెను. హల్లెలూయా, స్తోత్రం. చూడండి, దావీదు దేవుని అధికారానికి శత్రువులు తన చుట్టుముట్టినప్పుడు కూడా ఒప్పుకున్నప్పుడు ఆ సమయంలో దేవుడు కలగ చేసుకుని దావీదును మరణానికి అప్పచెప్పలేదు, కానీ ఆ ప్రతికూలమైన ప్రతి పరిస్థితి నుండి కాపాడినట్లుగా ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు దేవుని యొక్క
సార్వభౌమాధికారానికి లోబడగలిగినట్లయితే నా దేవుడు నీ మార్గములను సరళము చేయునుగాక. ఆమేన్.